అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో degree 2nd year 4th semester రెండవ యూనిట్లోని మొదటి పాఠ్యాంశం పేరు నరుడా నేను నరుడా నేను. ఈ కవిత యొక్క రచయిత గారు కాళోజీ నారాయణరావు గారు. అలాగే ఈ కవితను నా గొడవ అనే కాళోజీ రచన సంపుటి నుండి తీసుకోబడింది. ముందుగా పాఠ్యభాగ ఉద్దేశం గురించి తెలుసుకుందాము. అంటే పాఠ్యాంశం దేని గురించి చెప్పబడుతుందో అనేది వినండి. మనిషి జీవితం మూడు కాలాలతో బంధింపబడి ఉంటుంది. అవే భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్తు కాలాలు. ఎప్పుడో జరిగిన తప్పులను గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని ఆలోచిస్తూ ప్రస్తుత వర్తమానాన్ని అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో సుఖాన్ని కోల్పోతున్నాడు మనిషి. ఆశ నిరాశల మధ్య మనిషి నలిగిపోతున్నాడు. అంతే కదా, ఎక్కువగా ఆశలు పెట్టుకోవటం, అవి జరగకపోయేసరికి నిరాశ చెంది తల్లడిల్లిపోవటం. మనిషి సంతోషంగా జీవించాలి అంటే సమత మమత అనే భావాలు ఉండాలి. సమత భావం అంటే ప్రతి మనిషిని, వ్యక్తిని సమానంగా చూడాలి. అంటే కుల మత భేదాలు లేకుండా సమానంగా చూడటం. మమతా భావం అంటే ప్రేమతో, దయతో, అనురాగంతో చూడాలి. ఇలా సమత మమత భావాలతో చూడాలి. అందరినీ సమానంగా కుల మతం అనే తేడా లేకుండా ఎప్పుడూ ప్రేమగా, దయతో ఉండటం వల్ల మనిషికి సంతోషాన్ని కలిగిస్తాయి. మనిషి ఉన్నదానితో తృప్తి పడలేకపోవటం, లేని దానికోసం ఆరాటపడటం వల్ల తన ఆనందాన్ని తానే పాడు చేసుకోవటం జరుగుతుంది. అంతే కదా, ఉన్న దాంట్లో సంతృప్తి పడక లేని దానికై ఆలోచిస్తూ మన మనసుని మనమే బాధ పెట్టుకుంటూ ఉంటాం. మనిషి చుట్టూ ఆరుగురు శత్రువులు ఎప్పుడూ ఉంటారట. వారే కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యం అనే ఆరు శత్రువులు మనిషి మనస్సును ఎప్పుడు చుట్టుముట్టే ఉంటాయి. అంటే ఇక్కడ చూపిస్తున్నట్టు అవసరానికి మించిన శారీరక కోరికలు, ఎక్కువగా కోపం, అధికంగా సంపాదించాలి అంటే అవసరానికి మించి కావాలనుకోవటం, గర్వం, అహంకారం, ఇతరుల యొక్క సంతోషాన్ని, సక్సెస్ని చూసి అసూయపడటం, ఓర్వలేకపోవటం అనే ఆరుగురు శత్రువులు ఎప్పుడు చుట్టుముట్టే ఉంటారు. ఇప్పుడిక పాఠ్యభాగ సారాంశం గురించి తెలుసుకుందాము. కాళోజీ నారాయణరావు గారు వారి నరుడా నేను నరుడా నేను అనే కవితలో మనిషి యొక్క జీవిత సారాంశాన్ని చక్కగా అద్భుతంగా వివరించాడు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాలు. చూడండి, కళ్ళు చెమ్మగిల్లితేనే బ్రతుకు కమ్మదనం తెలుస్తుంది. అంటే మనిషి జీవితంలో కష్టాలు, ఇబ్బందులు, బాధలు ఎదురైనప్పుడే జీవితం యొక్క విలువ అనేది తెలుస్తుంది. కన్నీళ్లు లేకుండా బ్రతకడం అనేది ఉండదు. సుఖాన్ని పొందాలంటే దుఃఖాన్ని అనుభవించాల్సిందే. దాహం తీరేలా త్రాగితేనే మనసుపై కప్పిన మబ్బు అనేది విడిపోతుంది. ఇక్కడ దాహం అనేది మనిషి యొక్క అవసరాలు లేదా కోరికలను సూచిస్తుంది. అంటే మనిషి యొక్క కోరికలు, అవసరాలు తీరినప్పుడే కదా మనసు అనేది తృప్తిగా ఉంటుంది. అలాగే సిగ్గు మరియు భయం నుండి బయటపడితేనే మన జీవితం అనేది సంతృప్తిగా ఉంటుంది. ఎప్పుడు సిగ్గుపడుతూ, భయపడుతూ, లోపలనే కుమిలిపోతూ ఉండకుండా వాటి నుంచి బయటపడితేనే మన జీవితం అనేది మొదలవుతుంది. సిగ్గు, భయం వల్ల హృదయం అనేది వికసించదు, ఎప్పుడు గాయపడుతూనే ఉంటుంది. సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే హృదయం అనేది వికసిస్తుంది, కదులుతుంది. సమత మమత భావాలు, మమకారం లేని అంటే ప్రేమ, దయ ఇలాంటి భావాలు లేని శరీరం అనేది వ్యర్థమని కవి చెప్తున్నాడు. మనిషి అంటే మట్టి కాదు, మనసులో భావోద్వేగాలు ఉన్నవాడు అని, మనిషి నవ్వగలడు, ఏడవగలడు అని కవిగారు అంటున్నారు. అలాగే మనిషి జన్మ గొప్పదని, మన చుట్టూ కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యములు అనే ఆరు శత్రువులని, అవి మనిషిని ఎప్పుడూ బాధిస్తూ ఉంటాయని, మనస్సులో బాధను, దుఃఖాన్ని దాచుకొని జీవోత్సవంలా బ్రతకకూడదని కవి చెప్తున్నాడు. ఎప్పుడూ లోపల దుఃఖాన్ని దాచుకొని బ్రతకకూడదని కవి చెప్తున్నాడు. మనిషి హాయిగా నవ్వలేక, ఏడవలేక, సంతోషాన్ని పొందకుండానే ఈ భూమిని విడిచి వెళ్ళిపోతున్నాడు. అలా లోపల బాధల్ని మోస్తూ పైకి నవ్వుతూ రోజు చస్తూ బ్రతకకుండా హాయిగా సుఖాలను అనుభవిస్తానని కవి చెప్తున్నాడు. మనిషి తన కోరికలను తీర్చుకుంటూ, ఆశలను నెరవేర్చుకుంటూ, రోజూ సాధన చేస్తూ బ్రతకాలి. అప్పటిదాకా చావు రాకముందే పిరికిదనంతో ఆత్మహత్య చేసుకోకూడదని చెప్తున్నాడు. తృప్తిగా సుఖాలను అనుభవించి సంతోషాలను, ఆనందాల తరువాత మరణం అనేది సహజంగా వస్తుందని కవి చెప్తున్నాడు. మరణం ఏ విధంగా అయినా వస్తుంది కాబట్టి అది రాకముందే మనం పిరికిదనంతో ఆత్మహత్య అనేది చేసుకోకుండా సంతోషంగా, ఆనందంగా బ్రతకాలి అని. ఆ లోపే మన శరీరంలో శక్తి, బలం ఉన్నంత వరకు శక్తిని సరైన విధంగా ఉపయోగించుకొని మన కోరికలను, ఆశయాలను తీర్చుకుంటూ జీవితాన్ని అర్థవంతంగా గడపాలని కవి అంటున్నారు. ఆ బ్రహ్మకు సైతం మనిషి భయపడకూడదు. చేసే పని నిజాయితీగా మరియు ఆత్మవిశ్వాసంతో చేయాలి. భగవంతుని మీద నమ్మకం ఉంచి జీవితంలో ఏ సమస్యనైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొని తన కోరికలను, లక్ష్యాలను, ఆశయాలను స్వేచ్ఛగా, స్వతంత్రంగా ఇష్టం వచ్చినట్లు చేయాలి అని కవిగారు అంటున్నారు. అయిపోయిన దాని గురించి ఆలోచించకూడదు, జరుగుతున్న దాని గురించి బాధపడకూడదు, భవిష్యత్తులో ఏదో జరుగుతుందని ఊహించుకోకూడదు. సంతోషంగా ఎల్లప్పుడూ జీవించాలి. కానీ మనమందరం అయిపోయిన దాని గురించే ఎప్పుడూ ఆలోచిస్తూ, భవిష్యత్తులో ఏం జరుగుతుందో, రేపేం జరుగుతుందో అని ఊహించుకుంటూ ప్రస్తుత వర్తమానాన్ని మనకు మనమే పాడు చేసుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఎప్పుడూ సంతోషంగా జీవించాలి అని, ఎంత సౌఖ్యం కలుగుతుందన్న ఇతరులను ఎప్పుడు బాధించకూడదని కవి చెప్తున్నారు. తన సుఖం కోసం పరులను పీడించే మనస్తత్వాన్ని విడిచిపెట్టాలి. అంటే మన సంతోషాల కోసం అవతల వాళ్ళని ఎప్పుడు బాధ పెట్టకూడదని కవి కాళోజీ నారాయణరావు గారు తన కవితలో మనిషి యొక్క జీవన సారాంశాన్ని అత్యద్భుతంగా వర్ణించాడు. అంటే ఆశ నిరాశల మధ్య తల్లడిల్లిపోకుండా ఉన్న దాంట్లో తృప్తి పడుతూ అందరినీ సమత మమత అనే భావాలతో చూస్తూ, అంటే ప్రేమ, అనురాగం, ఆప్యాయతలతో చూస్తూ, కుల మత భేదాలు లేకుండా సమానంగా ఉంటూ తమ కోరికలను, ఆశయాలను మన ఒంట్లో శక్తి బలం ఉన్నంత వరకు మన ఆశయాలకై పోరాడుతూ నిజాయితీగా దేవుడి మీద విశ్వాసం, నమ్మకం ఉంచి ముందుకు వెళ్ళాలి అని కాళోజీ నారాయణరావు గారు మనిషి యొక్క జీవిత సారాంశాన్ని మనకు ఈ పాఠ్యాంశంలో చక్కగా వర్ణించి చెప్పారు.